సభ పెద్దలకు అందరికీ, స్టేజ్ మీద ఉన్న వాళ్ళకి, కింద ఉన్న వాళ్ళకి, అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారము. నా పేరు తూర్పాటి మొగులయ్య, హైదరాబాద్కి. అయితే ఈరోజు మనం అందరం ఈ కార్యక్రమానికి ఎందుకు వచ్చామంటే, ఈరోజు మీ అందరికీ మనకు అందరికీ ఎన్నో పనులు ఉంటాయి. ఆ పనులన్నీ పక్కన పెట్టి ఈ యొక్క ఆల్ ఇండియా బీబీజే సేవా సంఘం ఎంతోమందికి ఆపదకిలో ఆదుకుంటుంది. పేదోళ్ళకి, ఒక పేదోళ్ళు ఉన్నారంటే మా ఇంకా కార్యాలు ఉన్నారు, గ్రూపులు ఉన్నాయి, కాపాడుతున్నారని ధైర్యం వచ్చింది ఈ రోజులలో. అందుకు సంఘాలు పక్కన పెడితే ఎంతోమందికి ఏమైనా అయిందంటే అందరు ఏకదాటిగా ఎంతోమందికి హెల్ప్ చేసుకుంటా చాలా పై స్థాయికి వస్తుంది ఈ ఆల్ ఇండియా బీబీజే సేవా సంఘం గ్రూపు. ఈ గ్రూప్ క్రియేట్ చేసినటువంటి మోత భిక్షం బావ గారు స్టార్టింగ్లో మరి ఒక వేరే పేరు పెట్టారు, ఆల్ ఇండియా బీబీజే సేవ ప్రజారాజ్యం పార్టీ గ్రూప్ అని పెట్టారు. ఆ గ్రూప్ పెట్టిన కొన్ని రోజుల తర్వాత కొంచెం విమర్శల వల్ల ఆ గ్రూప్ ఆయన డిలీట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మేమందరం ఒక 15-16 మంది మేము ఈ గ్రూప్లో ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్నట్టు అందరం కలిసి మాట్లాడి దీనికి ముఖ్యత సారు మన కేటీఆర్ సారు, మరి అదేవిధంగా ఇంకా మిగతా అందరూ కూడా ఈ గ్రూప్ పోనీయకూడదు, మిర్యాల వెంకట బాబు గారు, మేమందరం ఇది గ్రూపు భూస్థాపం కాకూడదు, అంచెలంచెలుగా పై స్థాయికి ఎదగాలి అని చెప్పి మరి ఒక చిన్నగా టైటిల్ ఒకటి చేంజ్ చేసి ఆల్ ఇండియా బీబీజే సేవా సంఘం గ్రూప్గా మరి చేసినటువంటి మిర్యాల వెంకట బాబు గారు. మరి ఈ గ్రూప్కి ముఖ్య సలహాదారుగా కేటీఆర్ బాబు గారు ఉండి నడిపించారు. ఆయన సొంత ఆఫీస్ పెట్టి ఎంతో కొంచెం ఖర్చు పెట్టి కూడా ఇది నడవాలి, అందరికీ ఆపదలు ఆదుకోవాలి, పై స్థాయికి మనం ఉన్నా లేకున్నా కొన్ని ఏళ్ళు పాటు గ్రూప్ నడవాలనే ఉద్దేశంతో ఎన్నో ఒడిదుడుకులు పడి ఎన్నో గొడవలు వచ్చినా మాకందరికి మేమందరం 16 మంది ఒక చిన్న గ్రూప్ పెట్టుకొని సపరేట్గా ఏదైనా మాట్లాడేది ఉంటే ఆ గ్రూప్లో మేము అందరం వచ్చి కాన్ఫరెన్స్లో మాట్లాడుకుంటాం, ఏంది పరిస్థితి, ఏంది గ్రూప్ ఎట్లా నడిపిద్దామని మాట్లాడుకొని ఇంత స్థాయికి తీసుకొస్తున్నామంటే ఈరోజు నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈరోజు సంఘాలు కాకుండా కుల మతాలు అని అంటారు పెద్దలు, ఆ విధంగా మనం అందరికి ఎవరికి విమర్శలు కాకుండా నీకు ఇష్టమున్న పార్టీలో నువ్వు ఉండొచ్చు, కానీ ఇది సేవ, అందరం నడవాలి చేయాలని చెప్పి ఎక్కడెక్కడో దూరం నుంచి వచ్చాము. ఈరోజు పైసలు ఖర్చు పెట్టుకొని మనం డీజిల్ పోసుకొని పెట్రోల్ పోసుకొని ఒకరోజు బిఫోర్గా మనం బయలుదేరి రావడం అనేది చాలా సంతోషము. అందుకోసము నాకు మీరందరూ ఒకరొకరు ఒక 1000 మందితో సమానం. మీరందరూ కర్ణాటక దేశం నుంచి కూడా వాళ్ళు కూడా వచ్చారు, మనోళ్ళు. మన యాదగిరి అంజాన కూడా రావడానికి సిద్ధమయ్యాడు, కొన్ని కారణాల వల్ల రాలేకపోయాడు. మరి దస్తగిరి అన్నగారు పెద్దలు ఇంకా వాళ్ళు కూడా వచ్చారు. బెంగళూరు నుంచి మన రామకృష్ణ సార్ కూడా వచ్చారు. కరోనా అప్పుడు కూడా సార్ చాలా సేవలు చేసిండు. కరోనా అప్పుడు నేను కూడా సేవలు చేసిన. మన దినేష్ చిత్తరప్ప బావగారు అమౌంట్ పంపిన అమౌంట్ మేము తీసుకెళ్ళి ఇల్లు ఇల్లు తిరిగి కరోనా పేషెంట్లకి ఎంతో ధైర్యం చెప్పి సరుకులు పంచినాం. అలాంటి టైంలో ఈ సార్ కూడా నేను గుర్తుపడతాను సార్ని, ఆయన గుర్తుపట్టారు. ఆయన కూడా అమౌంట్ పంపితే కూడా ఒక పేషెంట్కి 2000 రూపాయల సరుకులు లెక్కల మేము పంచాం అలా కరోనా టైంలో కూడా. అందుకు సార్ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు. మరి మొన్నటి రోజున కూడా వర్షం పడుతుంటే విజయవాడ వరద వచ్చి ఎన్నో కుటుంబాలు కొట్టుకుపోయినాయి, ఎంతో బాధలు పడుతున్న సందర్భంగా మన కేటీఆర్ బాబు గారు ముందుండి మరి వాళ్ళకి ధైర్యం చెప్పి పడవలు, సొంత పడవలు తెప్పించి వాళ్ళకి అన్నం, ఆహారము, వాటరు అందించినటువంటి మంచి మనసున్న మహారాజు మన కేటీఆర్ బాబు గారు.
అందుకు నేనంటే ఇంకా చెప్పాలంటే నాకు చాలా ఇష్టం ఉంది, కానీ టైం ఎక్కువ లేదు, ఇంకా పెద్దలు కూడా మాట్లాడే ఛాన్స్ ఇవ్వాలి. నా దృష్టిలో ఒకటే సార్, నేను ఎందుకంటే ఒక మంచి సేవ కోసం పెట్టినాం, ఒక ఆపద అయింది, ఒక పాప కావచ్చు, పెద్దలు ఎవరైనా సరే ఒక హాస్పిటల్ పడ్డారు పేదోళ్ళు అంటే మా దృష్టికి వస్తే మేము అందరం ఒక గ్రూప్లో మాట్లాడుకొని వాళ్ళు పేదోళ్ళ కాదా అని తెలుసుకొని మేము ఓకే వీళ్ళు పేదోళ్ళు అని తెలిసినప్పుడే వాళ్ళ అకౌంట్కి ఫోన్ నెంబర్ పెట్టి తమ్ముడు మారేష్ నెంబర్ పెట్టేసి మరి గ్రూప్లో వాయిస్ ఇస్తే ఈరోజు 100 రూపాయలతో మొదలుకొని వేల సంఖ్యలో సాయం చేసినటువంటి దాతలు మన గ్రూప్లో చాలామంది ఉన్నారు. అంటే దేశాల విదేశాలు ఉన్నారు, బతుకుతున్నారు మన కార్యాలు. మన జాతి బుద్ధి బిడ్డలు ఒక ఊళ్ళో లేరని కాదు, ప్రతి ఒక్క ఊళ్ళో ఉన్నారు మన జంగాలు. మన జంగాలు లేని ఊరు లేదు నా దృష్టిలో. కాబట్టి వాయిస్ వచ్చి మన గ్రూప్లో ఆపదని సాయం కోసం మనం వాట్సాప్లో పెడితే క్షణంలో తెలుసుకుంటున్నారు, అరే ఈ మనిషికి ఆపద ఏందంట, నా వంతు నేను ఒక 100 రూపాయలు వేస్తా, నా వంతు 500 వేస్తా అని చెప్పి టకటకటక 2-3 రోజులనే వేల సంఖ్యలో మనం సాయం చేశాం, లక్షల్లో కూడా సాయం చేశాం, ఆపదకి వాళ్ళని బతికించాం ఆ దేవుడి దయతోని. అంటే ఇదంతా మన ఐక్యత, మన కోసమే. మన జాతి ముద్దు బిడ్డలు పేదోళ్ళు ఉన్నారు, మన దాంట్లో ఉన్నోళ్ళు కూడా ఉన్నారు, ఉన్నోళ్ళు కొంచెం ఇస్తే పేదోళ్ళు ఉండరంట. అందుకు నా ఉద్దేశం ఒకటి ఏంటంటే ఇప్పటికైనా సరే ఏ కులమతం లేకుండా ఏ బాధ లేకుండా ఎవరికైనా సాయం కోసం ఒక ఊరు నుంచి పెట్టినామంటే ఫస్ట్ ఆ ఊరోళ్ళు స్పందించాలి. మనకు పెద్దలు ఏమంటారు అంటే ఇంట్లో గెలిచి రచ్చ గెలిచాలంటారు. ఆ విధంగా ఒక సపోజు విజయవాడకి వెళ్ళి ఒక మనిషికి ఆపద ఏంటంటే సాయం కోసం పెడితే ఫస్ట్ విజయవాడ ఉన్న వాళ్ళు ఫస్ట్ స్పందించాలి, ఆ తర్వాత వేరే వాళ్ళు మాట్లాడతారు. అప్పుడు 10 రూపాయలు వాళ్ళు ఏమనుకుంటారు అంటే అరే నా ఊరోళ్ళే మాట్లాడారు కదా ఇస్తున్నారు సాయం, వేరే వాళ్ళు ఎందుకు ఇయ్యరు, ఆటోమేటిక్గా ఇస్తారు. కాబట్టి మీరు అందరూ కూడా కొంచెం మనం ఎన్నో ఖర్చు పెడతాం. ఈరోజు ఒక ఇంటికి చుట్టాల బంధువులు వస్తే 1000 రూపాయలు ఖర్చు పెడతాం సార్ మనం. అలాంటప్పుడు ఒక మనిషికి ఆపద అయితే 100 రూపాయలు వేయలేమా? కాబట్టి కొంచెం మీరు లైట్ తీసుకోవద్దు, పెట్టిన మెసేజ్ చూసి మీ వంతుగా తోచ సాయం చేయండి. 10 రూపాయలు సాయం చేసినా కూడా అది ఒక పై స్థాయికి వెళ్తుంది. 10 10 రూపాయలు 100 అయితే వందలు పోయి లక్షల్లో సాయం జరుగుతుంది. అలాంటి ఎన్నో ప్రాణాలు కాపాడుకుంటూ వస్తున్నాయి. కాబట్టి ఇప్పటివరకు కూడా ఈ గ్రూపు ఇప్పటికీ నాకు తెలిసి నా 75-76 సాయాలు చేసింది. అంతకుముందు నేను కూడా నాతో పాటు మా పెద్దలు శివవర్మ గారు బావ కావచ్చు, విజయ్ బావ గారు, మరి గంధం నాగరాజ్ బావ గారు, ఇంకా చాలామంది సిరిసాల మస్తాన్ బావ గారు, మరి ఇంకా చాలామంది అండి, మిర్యాల వెంకట బావ గారు, నాకు కొంచెం పేర్లు గుర్తురాట్లు ఏమనుకోవద్దు, మా టీం వాళ్ళము. అంతకుముందు ఒక 4 గ్రూపులు, 4-5 గ్రూపులు పెట్టి మేము కరోనా కంటే ముందు ఈరోజు ఇన్ని గ్రూపులు, లక్షల గ్రూపులు తయారయ్యాయంటే మాకు ఎంతో ఆనందం అప్పట్లో. అలాంటి టైంలో కూడా మేము సేవలు చేసుకుంటూ వస్తే ఒక్కొక్క ఊరికి ఈరోజు ఎన్నో గ్రూపులు పైకి అయ్యాయి. అంటే మా ఊరు నుంచి మేము కూడా సాయం చేస్తాం కదా, మా ఊరు నుంచి మేము కూడా ఒక ఐక్యత తీసుకొస్తామని ఎన్నో గ్రూపులు తయారు చేశారు ఈ రోజులలో. అట్లా లక్షల్లో తయారైనాయి. ఒక్కొక్కరికి ఆపద అయిందంటే ఫస్ట్ ఆ గూడస్తులు స్పందించి ఆ గూడెం నుంచి సాయం జరగాలి, నా ఉద్దేశం అది. కాబట్టి ఇంకా పై స్థాయికి చాలా ఇంకా వెళ్ళాలి. మరి నేను చెప్పేది నాకు ఒకటే కోరికండి, ఏదేమైనా సరే మనం 24 గంటలు బిజీ ఉండం. ఒక్కసారి వాట్సాప్ గ్రూపులు ఇలా అందరికి పెద్ద ఫోన్లే ఉన్నాయి కాబట్టి మీరు ఒక్క 2 నిమిషాలు ఖాళీ ఉన్నప్పుడు చూడండి, ఒక మనిషికి ఆపద అయితే ఒక స్పందించండి, నా ఉద్దేశం అంతే. ఒక 100 రూపాయలు సాయం చేయండి, ఆ 100 100 వాళ్ళ ఆపదకి ఎంతో ఆదుకుంటాము, ఎంతో హెల్ప్ దొరుకుతుంది సార్. నాకు అదొక్కటి కావాలి.